నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మండలానికి కావాల్సిన నిధులను పరిశీలనలో భాగంగా గొల్లపల్లి గ్రామానికి వెళ్లి దైవదినం మరియు గంగాపురం సతీష్ ఆధ్వర్యంలో అక్కడి చెరువును పరిశీలించి గ్రామానికి కావాల్సిన నిధులను ఏర్పాటు చేసి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మల్లేపల్లి గ్రామాన్ని పరిశీలించి గ్రామానికి కావాల్సిన నిధులు తక్షణమే ఏర్పాటు చేస్తానని ఎంపీటీసీ భాగ్యమ్మ రాజు ఆధ్వర్యంలో గ్రామీణ అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చారు. ఎదులగూడెం గ్రామంలో నూతనంగా దివిస్ కంపెనీ సౌజన్యంతో వాటర్ ఫిల్టర్ ను ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ వలిగొండ మండలంలో దాదాపు పదమూడు వాటర్ ఫిల్టర్లు ఇచ్చినందుకు దివిస్ కంపెనీ యాజమాన్యాన్ని, సిబ్బంది సాయి కృష్ణను అభినందించారు. అక్కడి నుండి భీమా లింగం కత్వకాడికి వెళ్లి ఇటీవల శ్రీ వెంకటేశ్వర ఎత్తిపోతల పథకం పంపు మైనర్ రిపేరింగ్ ను సొంత నిధులతో రిపేర్ చేయించి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ సకాలంలో రైతులకు పొలాలకు నీళ్లు అందే విధంగా చర్య తీసుకుంటానని రేవంత్ రెడ్డి సమక్షంలో అన్ని విధాలుగా భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి చేసుకుందామని కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వాధికారులు, మండల నాయకులు, జడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, వైసీపీ ఉమాబాల నరసింహ, సతీష్ గౌడ్, బద్దం సంజీవారెడ్డి, పాసం సత్తిరెడ్డి, కనుకల కిష్టయ్య, జాన్ రెడ్డి, గూడూరు వెంకటరెడ్డి, బోడిగే నరసింహ, బుంగపాట్ల పాండు, కాంట్రాక్టర్ నరసింహ, బత్తిని లింగయ్య, ఎత్తిపోతల పథకం చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, వైస్ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎదుర్లగూడెం గ్రామానికి సంబంధించి ఇక్కడ భీమలింగం దగ్గరికి వెళ్ళి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతుందో పురుషోత్తం రెడ్డి గారి హయాంలో దాదాపు ఎన్ని ఏళ్ళు అయింది? ఓ పది పన్నెండు ఏళ్ళు అయిందా? ఇరవై ఏళ్ళకు వస్తుంది. మరి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ నాడు ప్రతిపాదించి అప్పటిదప్పుడు వారి ఆధ్వర్యంలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కావడం ఎదుర్లగూడానికి పెద్ద వరం లాంటిది ఈ లిఫ్ట్ ఇరిగేషన్. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి నాటి రాజకీయ నాయకులే కాక ఈ గ్రామానికి సంబంధించిన ఎస్సీ మోహన్ రెడ్డి గారు దానికి ఒక స్కీమ్ పెట్టి ఆలోచన చేసి, మా రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు, ఈడ వెళ్ళిపోయినారు ఊళ్ళో, అంటే అప్పుడు బాగున్నాడు. సరే, నాడు మార్కెట్ చైర్మన్గా ఉండే అప్పుడు నూడలేడు, తర్వాత అయింది. సరే, ఆయన మా మిత్రులందరూ కూడా ఉన్నారు, యాదిరెడ్డి కానీ అంతా ప్రతి ఒక్కరు ఇక్కడికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ కూడా దీనికి సంబంధించి మరి ఆ లిఫ్ట్ మీద కష్టపడ్డారు. ఊర్లో ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా కష్టపడి ఇప్పుడు ఈరోజు మా వెంకరెడ్డి ఎంపీటీసీ గారు ఉన్నారు, దానిరెడ్డి గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి కదా, మా అనంతరెడ్డి గారు, అందరూ ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఈ గారు కానీ మా ఏఈ గారు, ఈ గారు అందరూ ప్రతి ఒక్కరికి, మా వైస్ ఎంపీపీ గారికి, సో అందరికి కూడా ఈ సందర్భంగా నమస్కారం చెప్తున్నాం. చాలా సంతోషం. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఎక్కడైనా పొలిటికల్ will ఉండాలి. అంటే రాజకీయంగా వాళ్ళకు పట్టుదల ఉండి ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకుందాం అనే ఓ తపన ఉండాలి, ఓ పోరాటం ఉంటేనే ఆ ఊరు అట్లనే ఉండాలి. ఊర్లో ఉన్న పెద్దలు, అక్కడికి సంబంధించిన రాజకీయ ప్రతినిధులు కూడా అట్లే ఉండాలి. ఉంటే ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది. లిఫ్ట్ ఇరిగేషన్లు కావచ్చు, కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏదైనా కానీ. సో ఇవన్నీ కూడా జరగడానికి వీలవుతుంది. అట్లా మీ ఊరు పట్టుదలతోటి ఇక్కడ ఇది జరిగింది. ఇంతకుముందు చెప్తుర్రు మా ఎవరు అనంతరెడ్డి చెప్తుర్రు, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్లో దాదాపు ఆయన పదిహేను లిఫ్ట్లు పెట్టినట్టు, ఓ ముప్పై వేల ఎకరాలే ఆమె వాడుతున్నాడు లిఫ్ట్లతో. ముప్పై వేలు
చాలా ఉన్నారు స్టేట్లో నెంబర్ వన్ లిఫ్ట్ లైక్.
నెంబర్ వన్. ఇప్పుడు ఇక మా ఆ సారు ఇప్పుడు మంత్రి కూడా అయ్యిండు. ఇక ఆయన మొన్న ఆ లిఫ్ట్లు అన్ని రిపేర్ చేసి పడేసిండు. పది రోజులలో అన్ని రిపేర్ కావాలా అది ఇది అన్నారు, రెండు వందల కోట్లు పెట్టి రిపేర్ చేసిండు. సో వారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా, అప్పుడు జయపాల్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర పట్టణ శాఖ మంత్రి ఉండే. సో ఆయన ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళడం కాబట్టి ఆయనకున్న చొరవతోటి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటారు. సో ఈరోజు ఆయనే ఇరిగేషన్ మంత్రి, ఆయనకు నిధులకు ఆడడం లేదు. సో ఆ ప్రాంతాన్ని ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా అభివృద్ధి చేసే కార్యక్రమం ఇంకా బాగా చేసుకుంటున్నారు. సరే, మనకు సంబంధించి కూడా అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకు సంబంధించిన బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు సంబంధించి మనము దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు అడిగినాం. పైసలు అన్ని లేవు అంటే ఎస్టిమేషన్ మళ్ళీ జర తక్కువ చేసినాం. నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు ఏదో ఉంటే దాని ఎస్టిమేషన్ తక్కువ చేస్తే ఇప్పుడు మూడు వందల ఎనభై ఐదు ఎంతో అయినట్టు కదా. పెద్దలందరికీ ఇందులో కూడా అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ల సమస్య పెద్దగా ఉండే, అంతటా పాత అన్ని ఖరాబ్ అయినాయి మొత్తం నియోజకవర్గం అంతా కూడా. సరే, మరి మనకు కూడా మరి పెద్ద ఎత్తున పెట్టాల్సిన అవసరం ఉంది, డబ్బులు కూడా సరిపోవు. సరే, ఈడ మన చౌటుప్పల్లో పెద్ద కంపెనీ ఉంది, దివీస్ కంపెనీ. ఇక వాళ్లకు మూడు నాలుగు నెలలకెళ్ళి వాళ్ళ వెంబడి పడి వాళ్ళ వాళ్ళ సిఎస్ఆర్ కింద పెట్టాలని చేస్తే వాళ్ళు కూడా స్పందించారు, మంచిగా స్పందించారు. సో మొదటి విడతగా మన భువనగిరి వలిగొండ మండలంలో పదమూడా పది, ఇక్కడ దివీస్ వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా ఉన్నాడు. వలిగొండ మండలంలోనే పది పెట్టిర్రు. ఆడ పోచంపల్లిలో పన్నెండు ఏమో ఉన్నాయి, భువనగిరి మండలం ఉన్నాయి, బీబీనగర్ మండలం ఉన్నాయి. దాదాపు నలభై ప్లాంట్లు, ముప్పై ఆరు నలభై ప్లాంట్లు ఇప్పుడు శాంక్షన్ చేసిర్రు. ఒక్కొక్కటి వలిగొండలో పది ఆల్రెడీ పెట్టేసారు. మండల వారికి అన్ని కూడా పెట్టుకుంటూ పోతున్నారు. సో చాలా సంతోషకరమైన విషయం, ఎందుకంటే మనది మూసి ప్రాంతం, కాలుష్యమైనటువంటి నీళ్లు ఉంటాయి. సో ఇబ్బంది ఉంది కాబట్టి ఈ వాటర్ ప్లాంట్ కూడా సరే పదే పదే ఖరాబ్ అవుతుంటాయి, ఎప్పుడో పాత పెట్టినవి నడుస్తూ ఉన్నాయి. ఈరోజు దివీస్ వాళ్ళు కూడా ఏంటంటే మంచి కంపెనీ ఇచ్చారు. ఇది ఒట్టిగా చాలా ఏండ్ల కొద్ది నడుస్తుంది, కాకపోతే మెయింటెనెన్స్ కూడా మనం మంచిగా చేసుకోవాలి. ఓకే, దీనికి సంబంధించి ఇక్కడ స్థానికులు కూడా ఒక మంచి వ్యక్తిని పెట్టాలి. మీరు దీనికి కూడా లీటర్కు నాలుగు రూపాయలు ఏదో వసూలు చేస్తారు. ఎంత వసూలు చేస్తారో ఆ వసూలు చేసిన దాంతో కొంచెం అయితే ఆ మెయింటెనెన్స్ కూడా మంచిగా చేసి నాలుగు రూపాయలు మూడు రూపాయలు వసూలు చేసి ఒక యంగ్స్టర్ను చదువుకున్నోని ఇక్కడ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తిని, అబ్బాయిని ఇక్కడ జిమ్మేదారు పెట్టి ఓ పది పన్నెండు హానరీ శాలరీ కూడా ఇస్తే మంచిగా మెయింటైన్ చేసుకుంటారు, ఆయనకు కూడా పని వెళ్తుంది. సో అట్లా మంచిగా మెయింటైన్ చేసుకొని మళ్ళా ఆరు నెలలకు ఒకసారి ఫిల్టర్లు అవి పోతుంటాయి, అవి కూడా రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదటి ఒక సంవత్సరం అయితే వాళ్ళు రిపేర్ చేస్తారు. ఓకే, సో ఇది ఇట్లాంటి ఫిల్టర్లు మంచి క్వాలిటీ నాణ్యమైన ఫిల్టర్లు మొత్తం మన నియోజకవర్గం అంతా కూడా పెట్టే కార్యక్రమం చేస్తాం. కంపెనీలను కానీ ఏ విధంగా అయితే నేను ఇస్తానా వాళ్ళు ఇస్తారా, ప్రభుత్వం నుంచి చేస్తున్నాం, మనకి నీటి వసతి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఓకే, మొత్తం అంతటా ఏడేడ వాటర్ ప్లాంట్స్ లేవో అందరికి ఇచ్చే కార్యక్రమం కూడా అతి త్వరలో almost most of the villages అయిపోతుంది. ఇంకోటి సంతోషకరమైన విషయం ఏంటంటే ఈడ ఎద్దులగూడెంలో ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ కూడా ఖరాబ్ అయింది, ఇవాళ మరి దాన్ని రిపేర్ కూడా అయింది, దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తుంది. అంటే సాగునీరు తాగునీరు రెండు ఒకటి రోజు మీ ఊర్లో మంచి రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి, మంచి కార్యక్రమం, సంతోషం. బాగా ఆలస్యమైంది రెండు గంటలు. ఇప్పటిదాకా గొల్లపల్లి ఆ చెర్లకు నీళ్లు వస్తలేవంటే ఆ గొల్లపల్లి చెర్లకు ఆ కాలువ ఏదైతే ఉందో ధర్మారెడ్డి కాలువ అదంతా సందర్శించి రెండు కుంటలు ఓ చెరువు అన్ని తిరిగి నీళ్లు రైతులకు ఎట్లా ఇస్తాం అని ఆ ప్రాంతం ఆ ఊర్లో ఆ ఊరంతా కూడా తిరిగే వరకు ఆడిని రెండున్నర గంటలైంది. ఆడికెళ్ళి మల్లెపల్లి పోయినాం, డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుందంటే ఆ సమస్య మీద పోయినాం. సో అన్నీ ఎక్కడికక్కడ సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే కార్యక్రమం చేస్తున్నాం. చాలా సంతోషం, అందరికి శుభాకాంక్షలు.
సార్ ఒక్క మనవి సార్, సార్ సార్ ఒక్క మనవి.
మా.